పల్నాడు జిల్లా పెదకూరపాడు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి ఒట్టి అబద్ధాల పుట్ట అని రాష్ట్ర టీడీపీ అధికార ఎస్సీసీఎల్ అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు అన్నారు. మండల పరిధిలోని బలుసుపాడు, 75 తాళ్లూరు గ్రామాల్లో టీడీపీ తరపున ఆయన ఎన్నికల ప్రచారం ప్రారంభించారు.
అంటే జగన్మోహన్ రెడ్డి పాపాల మీద ప్రజల్లో చైతన్యం చూస్తా ఉంటే భారీ మెజార్టీ తోటి భాష్యం ప్రవీణ్ గారు గెలుస్తాడనేది నిస్సందేహంగా చెప్పొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భాష్యం ప్రవీణ్ గారు తెలుగుదేశం పార్టీ అట్లాగే ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో ప్రజలు దాదాపు ఈ 5 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి చిత్రహింసలకు గురైనట్టుగా వాళ్ళ ద్వారా తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి నంబూరి శంకర్రావు గారు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ఎక్కడైనా ప్రశ్నించినటువంటి ప్రజల మీద, సామాన్యుల మీద కూడా తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రోడ్లు దుస్థితి కనుక చూస్తా ఉంటే నంబూరి శంకర్రావు దోపిడీకి నిదర్శనంగా సాక్ష్యాలుగా రోడ్లు దర్శనమిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కృష్ణానది పరివాహ ప్రాంతం మొత్తం నుంచి మెయిన్ రోడ్లో క్రోసూరు రోడ్లోకి కలిసేటువంటి రోడ్డు మొత్తం మీరు కనుక చూస్తా ఉంటే రోడ్లు మొత్తం కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఆ రోడ్డుల్లో తిరిగే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శంకర్రావుకి బుద్ధి చెప్పాలంటే ఈ ఓట్లు అవకాశం వచ్చింది కాబట్టి ఈ ఓట్ల ద్వారా శంకర్రావుకి బుద్ధి చెబుతామని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు జనరల్ గా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల స్థాయిలో పరిష్కరించాలి. కానీ వాళ్ళ కుట్రల కోసం, వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, వాళ్ళు సంపాదించుకోవడం కోసం సమస్యలన్నీ కూడా సృష్టించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రవీణ్ గారికి ఓట్లేసి గెలిపించాలనే దగ్గర చాలా క్లియర్ గా ఒక వన్ సైడ్ గా వచ్చినట్టుగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇవి కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక విషయాలు కూడా ఇక్కడ ప్రభావితం చేస్తా ఉంది. రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి ఇసుక విధానానికి వ్యతిరేకంగా, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఇసుక విధానానికి వ్యతిరేకంగా ఇక్కడ ఇసుక దోపిడీ జరగటం కానివ్వండి, అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెబుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, భూ రక్షణ పథకం పేరు మీద అది మొత్తాన్ని కూడా ప్రజల యొక్క భూమి మొత్తాన్ని కూడా దోపిడీ చేయడానికి ఏదైతే ఎత్తుగడేస్తా ఉన్నారో అది గ్రామీణ స్థాయిలో కూడా చర్చ జరుగుతా ఉంది. మా తాత ఇచ్చినటువంటి భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? మా నాన్న ఇచ్చినటువంటి భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? మా పొలాల్లో హద్దురాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఏంటి, అతని పేరేంటి అని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే కరెంటు బిల్లుల విషయంలో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాల్లో కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేశాడు. గ్రామాల్లో కరెంటు ఉండనటువంటి పరిస్థితి. బిల్లులు మొత్తం ఈ రోజు ఇంతంత చాంతాడంత బిల్లులు వస్తా ఉంటే తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పద్ధతులన్నీ కూడా చూస్తా ఉంటే ప్రవీణ్ గారు ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అట్లాగే ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. మీరు ఏమైనా అడిగితే చెప్తా.